Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, TDP సీనియర్ నేత యరపతినేని శ్రీనివాసరావు ఈసారి ఎలాగైనా గురజాల్లో పాగా వేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఏడవసారి గురజాల అసెంబ్లీ ఎన్నికల నుండి TDP తరఫున పోటీ చేసే అవకాశం పొందారు యరపతినేని. 1999లో Congress నేతగా జంగా కృష్ణమూర్తి TDP నేత యరపతినేని శ్రీనివాసరావు పైన 8,343 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 2009లో TDP నేత యరపతినేని శ్రీనివాసరావు Congress నేత ఆలా వెంకటేశ్వర్లు పైన 10,021 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. 2014లో TDP నేత యరపతినేని శ్రీనివాసరావు వైసీపీ నేత జంగా కృష్ణమూర్తిని ఓడించారు. 2019లో YSRCP నుంచి పోటీ చేశారు కాసు మహేష్ రెడ్డి. 1,17,204 ఓట్లు సాధించారు. సమీప TDP అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు పైన 28,613 ఓట్ల తేడాతో విజయం సాధించారు. గురజాల నియోజకవర్గంలో పురుషుల కంటే గురజాల్లో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఇటీవల TDP అధినేత chandrababu naidu కలిసిన యరపతినేని టికెట్ హామీ పొందారు. ఈసారి ఎమ్మెల్యేగా గెలిపి చూపిస్తానని యరపతినేని బాబుకు హామీ ఇచ్చారు. గురజాలలో వివిధ కులాల నేతలు కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు. కులాల సంఖ్యాపరంగా చూస్తే గురజాలలో ముస్లిం, కాపు, రెడ్డి, కమ్మ, వైశ్య ఓటర్లు వరుస క్రమంలో ఉంటారు. ఎస్సీ, మాల, మాదిగ, యాదవ్ ఓటర్లు కూడా ప్రబలంగా ఉంటారని గణాంకాలు చెప్తున్నాయి. కొంతకాలం యాదవులతో పోటీ పడ్డ కమ్మ నేతలు ఇప్పుడు రెడ్డి కులస్తులతో పోటీ పడటం ఆసక్తిదాయకంగా మారింది. గురజాల అసెంబ్లీకి 14 సార్లు ఎన్నికలు జరగగా Congress 6 సార్లు, TDP 5 సార్లు విజయం సాధించింది. ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ, కృషికార్ లోక్ పార్టీ చెరోసారి గెలిచాయి. కులాల వారీగా చూస్తే రెడ్లు 5 సార్లు విజయం సాధించారు. 1989 తర్వాత 2019లో రెడ్డి కులస్తుడు కాసు మహేష్ రెడ్డి విజయం దక్కింది. 5 సార్లు కమ్మ కులస్తులు విజయం సాధించారు. TDP నేత యరపతినేని 3 సార్లు గెలిచారు. గురజాల నుంచి ఇప్పటి వరకు మంత్రులుగా పనిచేసిన చరిత్ర ఎవరికీ లేదు. 2019 ఎన్నికల్లో జనసేన కమ్మ కులస్తుడికి టికెట్ ఇవ్వగా 5.6% ఓట్లు వచ్చాయి. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ రెడ్డి కులస్తుడికి ఛాన్స్ ఇచ్చింది. ఆ పార్టీకి 14.8% ఓట్లు దక్కాయి. గురజాల నియోజకవర్గంలో మరోసారి గ్రూపు విభేదాలు బయటపడ్డాయి. MLA Kasu Mahesh Reddy versus MLC Janga Krishnamurthy మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఈసారి గురజాల అసెంబ్లీ టికెట్ను తనకు ఇవ్వాలంటూ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి కోరుతున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి సైతం ఈసారి కూడా సీటు తనదేనని ధీమాగా ఉన్నారు. అధికార పార్టీ అసెంబ్లీ టికెట్ ఇవ్వకపోతే జంగా పార్టీ మారే అవకాశం ఉందని తెలుస్తుంది.
ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు 85% పదవులు ఇచ్చానని గొప్పలు చెప్తున్న ఎమ్మెల్యే మహేష్ రెడ్డిని నర్సరావుపేటకు మారాలని జంగా డిమాండ్ చేస్తున్నారు. నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు రాజీనామా చేసినప్పుడే జంగా కూడా పార్టీ మారతారని అంతా భావించారు. కానీ అధిష్టానం గురజాల టికెట్ విషయంలో తీసుకునే నిర్ణయంపైనే జంగా రాజకీయ భవిష్యత్తు ఆధారపడనుంది. కొన్నేళ్లుగా జంగా మహేష్ రెడ్డి పరస్పరం విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. గురజాల అభివృద్ధి లేక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 90% గురజాల అభివృద్ధి జరిగిందని ఎమ్మెల్యే మహేష్ రెడ్డి అంటున్నారు. మరోసారి గెలుస్తానని మహేష్ రెడ్డి ధీమాగా ఉన్నారు. ఇదిలా ఉంటే జంగా మహేశ్వరపురంలో ఇటీవల జరిగిన వైకాపా నేత కృష్ణారెడ్డి హత్య నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డికి TDP నేత యరపతినేనికి మధ్య మాటల యుద్ధం సాగుతుంది. జంగా కృష్ణారెడ్డిది రాజకీయ హత్యను ఆరోపిస్తున్నారు మహేష్ రెడ్డి. అయితే వివాహేతర సంబంధాలు, గొడవలే కృష్ణారెడ్డి హత్యకు కారణమంటున్నారు యరపతినేని. తనపై కాసు మహేష్ రెడ్డి కుట్ర పన్నుతున్నారని, ఆయన వల్లే నియోజకవర్గంలో గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు యరపతినేని. ఈసారి మహేష్ రెడ్డి ఆటలు సాగవంటున్నారు. జనసేన ఓట్లు కూడా యరపతినేనికి ప్లస్ అవుతాయంటున్నారు. మొత్తం మీద గురజాలలో ఈసారి TDP జెండా ఎగరవేస్తానని ధీమాగా చెప్తున్నారు యరపతినేని. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.